నమస్తే అందరికీ, విష్ట వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. చలో, అటు బీహార్ ఓట్ల లెక్కింపు, ఇటు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే సీటుకు ఓట్ల లెక్కింపు కార్యం మొదలైనట్టే. ఇంకా జరసేపట్ల ఎవలు తోపులు ఎవలు ఫ్లాపులో తేలిపోతుంది అన్నట్టు మంత్రి కొండ సురేఖ మేడం మీద పెట్టిన పరువు నష్టం కేసును వాపస్ తీసుకొని పంచాదికి శుభం కారటేసిండట నాగార్జున సారు. ఎట్లయితేంది, సారీ చెప్పింది కదా, తెగేదాకా గుంజుడెందుకు అని అనుకున్నట్టున్నాడు. కానీ సరే, అదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా మనం ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? షెర్వోల్గా మారింది వరంగల్ మోడల్ బస్టాండ్. పడవలు తెప్పలెక్కి కమలం పార్టీలు చేసిర్రు ప్రొటెస్ట్. బైకు మీద జిల్లా కలెక్టర్ ఎస్పీ సార్ల షెక్కర్లు, హెల్మెట్ పెట్టుకోకుండా ఎట్లా తిరుగుతారు అంటున్నారు జనాలు. హోటళ్లను లుక్సాన్ చేస్తున్నాయట ఫుడ్ డెలివరీ యాప్స్, కమిషన్ల పేరు మీద సగానికి సగం పెడుతున్నారట కోతలు. బువ్వ గిన్నెల కాలు పెట్టి వన్నాడు హాస్టల్ వాచ్మెన్, బగ్గ మందు కొట్టచ్చి పిలగాలం చేస్తుండట పరేషాన్. ఇవాళదన్నా బతుకు బాగలేకుంటే ఆరరే వాని బతుకు బస్టాండ్ అయిందిరాబాయ్ అని బాధపడుతుంటారు. ఏదన్నా బిజినెస్లా పెట్టుబడి పెట్టి లాస్ అయితే బతుకు బస్టాండ్ అయింది అంటారు. అంటే బస్టాండ్ పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది అన్నట్టు. అయితే అసోంటి బస్టాండ్ బతికే బస్టాండ్ కంటే అధ్వానంగా తయారైందట వరంగల్లా. ఒక్క మాటలు చెప్పాలంటే బస్టాండ్ బతుకు షెరువైందని చెప్పొచ్చు.
ఆ కొండ నాలుకకు మందే పోతే ఉన్న నాలుక ఊసిందన్నట్టే ఉంది కదా వరంగల్ బస్టాండ్ కథ. పాత బస్టాండ్ జాగల కొత్త బస్టాండ్ కట్టిస్తామని అప్పటి కారు పార్టీ సర్కారు వాళ్ళు పని మొదలు పెట్టిర్రు. సెల్లార్ తవ్వకాలు మొదలుపెట్టి ఇరవై ఫీట్ల లోతుల మట్టి తవ్వి పెద్దగా గుంత తవ్వి విడిచిపెట్టిండు ఆ పని పట్టుకున్న గుత్తేదారు. పైసలు మంజూరు కాలేదని పని ఆపేసిండట. ఇకేముంది, బస్టాండ్ బతుకు బస్టాండ్ అయి చెరువు లెక్క తయారైంది గిట్లా. ముద్దుగా సిటీ సెంటర్లా స్విమ్మింగ్ పూల్ లెక్క మారింది బస్టాండ్ జాగా. పోనీ ఇప్పటి సర్కారు వాళ్ళన పని మొదలు పెడతారా అంటే మోడల్ బస్టాండ్ అని పేరు పెట్టి శంకుస్థాపన చేసిరు గాని ముట్టుకుంటే ఏడ వచ్చి మీద పడుతుందో అని చెప్పి బస్టాండ్ తెరువుకే పోతలేరట రెండేళ్ల సంధి. అందుకే తెప్పలు పడవలు తెప్పించి వాటి మీద ఎక్కి పూలు చల్లుకుంటా ఇరవైటిగా నిరసన చేసిరు వరంగల్ బీజేపీ లీడర్లంతా గిట్లా. ఇప్పటికన్నా పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలి. నెల రోజుల్లో పని మొదలు కాకుంటే వరంగల్లో ఉన్న అధికార పార్టీ మంత్రులు లీడర్ల ఇండ్లన్నీ ముట్టడిస్తామని వార్నింగ్ ఇచ్చిర్రు.
వారికి ఇంకొక ముప్పై రోజులు మేము భారతీయ జనతా పార్టీ ఈ రెండో ధర్నా నుంచి మేము వారికి అల్టిమేటం డిమాండ్ జారీ చేస్తున్నాం. ముప్పై రోజులలో బస్టాండ్ నిర్మాణ పనులను వేగవంతం చేయకపోతే వారి యొక్క ఇళ్లను ముట్టడి చేస్తామని, ప్రజలకు ప్రయాణం యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయనేది తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కానీ ఏ మాట కా మాట, నిరసనలు ధర్నాలంటే రోడ్ల మీద బూషోట్లిప్పి కూసునుడో, మోకాల మీద నిలబడుడో, గొంతులు ఓంగా స్లోగన్లు ఇచ్చి చెమటలు దారపోసి ఎత్తుంటారు నిరసనకారులు. కానీ వీళ్ళకి మాత్రం మంచిగా తెప్పలు పడవలలో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ నిరసన చేసే ఛాన్స్ దొరికింది పో. నెక్స్ట్ టైం స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టినట్టు చెరువు లెక్క మారిన ఈ బస్టాండ్ నీళ్ళలో ఈత కొట్టుకుంటా నిరసన చేసే ఛాన్స్ కూడా ఉంది వీళ్లకు. మరి ఆ ఛాన్స్ కూడా వాడుకుంటారో, మళ్ళొచ్చే ఏడాది కొత్త నీళ్లు మారేదాకా వెయిటింగ్ చేస్తారో అని కోపం బాధలు కలగలిపిన ఎటకారం నవ్వులు నవ్వుకుంటున్నారట వరంగల్ సిటీ జనాలు.
ఈరోజు ఈ బస్టాండ్లో పడవ ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ఈ న్యూస్ తెలుసుకొని వెంటనే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ గారు, అదేవిధంగా హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు, హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉండే మన స్థానిక మంత్రివర్యులు కొండా సురేఖ గారు కూడా ధనాదాన వచ్చి మొదటి ప్రయాణికులుగా వారు టికెట్ లేని ఉచిత ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది.
కానీ మళ్ళా ఓట్లు వచ్చేదాకా ఈ బస్టాండ్ పనులకు మోక్షం కలుగుతుందో లేకుంటే బస్టాండ్ బతుకు బస్టాండే అవుతుందో చూడాలి.
బైకులు, స్కూటీల అసోంటి టూ వీలర్ బండ్లు నడిపేటోళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా అవుపడితే కిసుక్కున ఫోటో కట్టి చలాన్ పంపిస్తుంటారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. మళ్ళోసారి అసోంటి తప్పు చేయొద్దని గులాబీ పూలు, కొత్త హెల్మెట్లు గిఫ్టులు ఇచ్చి మరీ నచ్చ చెప్తుంటారు. ఇంకొందరేమో వార్నింగ్ ఇస్తారు. అయితే మందికి బుద్ధి చెప్పి మనమే తప్పు చేసినట్టు జనాలకు బుద్ధి చెప్పాల్సిన ఈ ఇద్దరు పెద్ద ఆఫీసర్లను చూడుర్రి ఏం చేసిర్రో.
బండి మీద పోతున్నారు చూడు, గీ ఇద్దరు ముచ్చటే ఇది. ముంగట నడిపేటాయన సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ సారు, వెనక కూసున్న సారేమో అదే జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సారు. అయితే పుట్టపర్తిల సత్యసాయిబాబా శత జయంతి వేడుకల ఏర్పాట్లు ఎట్లా నడుతున్నాయో అరుచుకుందామని ఇట్లా బండి మీద చక్కర్లు కొట్టిరట ఇద్దరు సార్లు. ఆడికి బాగానే ఉంది కానీ హెల్మెట్ లేకుండా బండి నడుపుడేంది? కలెక్టర్ సార్కు గుర్తు లేకుంటే కనీసం ఎనుకున్న ఎస్పీ సార్ అన్న గుర్తు చేయాలి కదా. లెక్కకైతే ఇద్దరికిద్దరు హెల్మెట్లు పెట్టుకోవాలి, పోనీ కనీసం డ్రైవింగ్ చేసేటోళ్ళన్నా రూల్స్ పాటించాలి. కానీ కోడలికి బుద్ధి చెప్పి అత్తేటో పోయిందన్నట్టు హెల్మెట్లు పెట్టుకోవాలి, ప్రాణాలు కాపాడుకోవాలి అని మందికి బుద్ధి చెప్పి రోడ్డు భద్రతా వారోత్సవాలు మాసోత్సవాలు అనుకుంటా ఉత్సవాలు జరిపించే మీరే రూల్స్ మర్చిపోతే ఎట్ల సార్లు? అంటే కలెక్టర్లు ఎస్పీల సుంటి పెద్ద ఆఫీసర్లకు టక్కర్లు జరగయా? వాళ్ళ గుండ్లు రోడ్డుకు గుద్దుకుంటే గట్టిగా దెబ్బలు తాకకుండా సాఫ్ట్గా పరుపుల పడ్డట్టు అవుతుందా ఎట్లా? సత్యసాయి జిల్లా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు వీళ్ళిద్దరూ అని ఒక్క తీరుగా కామెంట్లు పెడుతున్నారు ఈ సార్ల బైక్ డ్రైవింగ్ చూసిన పబ్లిక్ అంతా. పాపం అర్జెంటు పనుండి హెల్మెట్ పెట్టుకోవాలన్న సంగతి మర్చినట్టుర్రు అని కూడా చెప్పేటట్టు లేదు. అదే మాట మేం చెప్తే ఇడిచిపెడతారా పోలీసోళ్ళు అని ఉల్టా అనేటట్టున్నారు మళ్ళా. మరి కార్లుండగా బండి మీద తిరగాలన్న బుద్ధి ఎందుకు పుట్టిందో గానీ కలెక్టర్లు ఎస్పీల సంటి పెద్ద ఆఫీసర్లు బండి మీద తిరుగుతున్నారని వాళ్ళను గ్రహాంతర వాసులు లెక్క చూసే అలవాటున్న జనాలు ఆలోచన తీరు మార్చుకున్నట్టే అనిపిస్తుంది ఈ ముచ్చట చూస్తుంటే. ఇక ఈ ముచ్చట ఎరకైతే మళ్ళొక్కసారి బండి మీద ఎక్కి తిరిగి ప్రయత్నం చేయరు కావచ్చు సార్లు. చేసిన ఐఎస్ఐ మార్కు హెల్మెట్లు పెట్టుకొని మరీ తిరుగుతారు కావచ్చు.
ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ దందా నడుస్తున్న కాడికెళ్ళి హోటళ్ళు రెస్టారెంట్ వాళ్ళకు మస్తు గిరాకీ పెరిగింది, రాబడి కూడా మస్తు పెరిగే ఉంటది అని అందరం అనుకుంటున్నాం కదా. కానీ సొమ్మొకల్ది సోకు ఇంకొకరిది అన్నట్టు ఫుడ్ తయారు చేసి కట్టించేది హోటల్ వాళ్ళైతే వచ్చిన లాభం సొమ్మంతా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ల పాలైతుందట. అసలోళ్ళకు అద్దపావైతే కొసరోళ్లకు కీసల నిండా అన్నట్టు నడుస్తుందట అని బోరుమంటున్నారు గీ హోటల్ బేరగాళ్ళంతా. ఊరు పిడిగొచ్చి వీరశెట్టిన కొట్టుకపోయిందన్నట్టు కష్టపడ్డోళ్ళకు కాకుండా కూసోని గుర్రాలు మలిపే బ్రోకర్ల కీసలు నిండుతున్నాయి నడుమ. ఇగో గీ నెల్లూరు హోటల్ ఓనర్ సంగపోళ్ళ పని కూడా గట్నే ఉన్నదట. రక్తం మరిగిన జలగ నొప్పి తెలవకుండా నెత్తురంతా జురుకున్నట్టు పది శాతం కమిషన్ తీసుకుంటామని హోటల్ వాళ్ళకి చెప్పి దగ్గరై ఏకంగా ముప్పై రెండు శాతం కమిషన్ గుంజుడు పెడుతున్నారట. ఎట్నో చెప్కరా అన్నయ్యగా.
లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు, మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు. కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు. స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు. ఈ మధ్యకాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగ ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు.
అది ముచ్చట. ఒక్క వారంలో కస్టమర్ల తాను ఒకటి పాయింట్ నాలుగు నాలుగు వేలు వసూలు చేసి హోటలోళ్ళ అకౌంట్లకు తిరిగి ముష్టేసినట్టు ముప్పై మూడు వేల రూపాయలు వేస్తున్నారట.
లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది?
సుట్టమై వచ్చి దయమై పీక తిన్నదన్నట్టు పది శాతం కమిషన్ పేరు మీద మొదలుపెట్టి అడ్డమైన పేర్లు పెట్టి మాకు రావాల్సిన లాభం అంతా కరగనాకినట్టు కోతలు పెడుతున్నారని బాధపడుతున్నారు. మరి ఇంతమంది ఉన్నారు, ఇదెక్కడ అన్యాయం? మా బేరాలేమో మేము చేసుకుంటాం, అయినా మేము సప్లై చేయకుంటే మీరు ఏడికేలు కొంటపోతారు అని మీరు అడగాలే కదనే అన్నా.
రెండు నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తాం అని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి, రేపు పేమెంట్ పడుద్ది. లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు.
సుడున్ రోళ్ళ ఎంత హుషారు లెక్కలు చేస్తున్నారో ఈ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ వాళ్ళు. మందియే నెత్తులు మందియే కత్తులు, పైసా పెట్టుబడి లేకుండా కూసున్న కాడ కుప్పలు సంపాదిస్తున్నారట. మరీ గింత దోపిడీ చేసుడు మంచి పద్ధతి కాదు అని ముచ్చటెరికైన వాళ్ళంతా హోటల్ వాళ్లకు సపోర్ట్ ఇస్తున్నారట. కానీ ఇసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టున్నది పోన్రి ఈ ఆన్లైన్ దందాల కథ అయితే.
అదేందోనోళ్ళ మనుషుల గుణం చిత్రం అనిపించబట్టింది ఒక్కో పారి. ఎవరికన్నా పది రూపాయలు దానం చేయాలంటే పది మాటలు ఆలోచిస్తారు. ఓ వెయ్యి రూపాయలు చందాయమంటే వెయ్యి మాటల వెనక ముందవుతారు. కానీ కేటుగాళ్ళ మాయల పడి వట్టివట్టిగానే లక్షలకు లక్షలు మోసపోతుంటారు. గసోంటి ముచ్చట్నే అయింది గుంటూరు మంగళగిరి కాడ.
తిరుపతిలో మాట మాట్లాడినా వీడో మాట మాట్లాడుతున్నాడు. డెబ్బై ఐదు వేలు మేడం కరెక్ట్ చెప్పు. నువ్వు తిరుపతిలో నువ్వు డెబ్బై ఐదు వేలు మోసుకున్నావా లేదా? ఆ అమౌంట్ ఇస్తానన్నావా లేదా? ఆ మాట కట్టుబడి నువ్వు అంతే.
ఊరందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిల పడ్డదన్నట్టు అందరికీ జుట్లు కొరిగే నాయి బ్రాహ్మణుల గుండ్లే నున్నగీకిందట గీ అక్క. పేరు సుధారెడ్డి, చేసేది వకీల్ పని, ఉండేది గుంటూరు మంగళగిరిలా. ఆఫీసు కూడా ఇక అన్నేనట. వకీళ్ళంటే అంతో ఇంతో నమ్మకం ఉంటది కదా జనాలకు. మరి ఇక నమ్మినోళ్ళనే ముంచాలన్న కాన్సెప్ట్ ఏమన్నా ఫాలో అవుతుందో ఏమో తెలియదు కానీ తిరుపతి వెంకన్న గుడిలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కళ్యాణ కట్టల తలనీలాలు తీసే కొలువులు ఖాళీగా ఉన్నాయి, కావాలంటే ఇప్పిస్తా అని ఆశ పెట్టి ఒక్కొక్కరు తాన లక్షకెళ్ళి లక్షన్నర దాకా దండుకొని మూడేండ్ల సంధి ముప్పు తిప్పలు పెడుతుందట. కొలువేమైందమ్మా అని గట్టిగా నిలదీస్తే సర్కారు మారింది, మన పతార తగ్గింది. మొత్తానికి రెండు వందల మంది బాధితులు కలిసి అయిన దానికి మా పైసలు మాకు ఇయ్యవమ్మా, నీ కొలువొద్దు నీ సోపతొద్దు అని అడిగితే లాస్టుకు లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళకు యాభై వేలు, లక్షన్నర కట్టిన వాళ్ళకు డెబ్బై ఐదు వేలు సొప్పున ఇస్తా అని మాటిచ్చింది గిట్లా.
డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు మేడం గారు అని చెప్పి బాలాజీ గారు నాకు ఫోన్ చేసి చెప్పాడు.
మరి పైసలు ఎన్నడిస్తుందో
ఇరవై ఐదో తారీఖు నుండి ముప్పై తారీఖు లోపు అందరికి పడిపోతాయి. ఓకేనా? అందరికి పడిపోతాయి.
అసలు ఇస్తుందో ఇయ్యదో కానీ చిత్రం ఏందంటే ఇప్పటికి కూడా ఈమె మీద ఇంతమందిలో ఎవ్వరు కేసు పెట్టలేదట. పోలీసోళ్ళు కూడా ముచ్చటెరకైనా తెలియనట్టే ఉంటుర్రట. కానీ పోలీసోళ్ళు సర్కారోళ్ళు కలగజేసుకొని మాకు న్యాయం చేయమని కోరుతున్నారట బాధితులు. మరి అడగందే అమ్మాయినా అన్నం పెట్టదా, కేసు పెట్టంది పోలీసోళ్ళే పట్టుపట్టుమని ఎట్లా న్యాయం చేస్తారు చెప్పుర్రి, వీళ్ళకే తెలవాలిగా కథ ఏందో అని అనుకోబట్టిండ్రట ఈ మంగళగిరి వకీలు మేడం గారి మోసం ముచ్చటిన్నోళ్ళంతా. కానీ ఎవరు మంచోళ్ళో ఎవరు ముంచేటోళ్ళో తెలుసుకున్నాడు కష్టమైతుందో నిన్నయాలా.
డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు మేడం గారు అని చెప్పి బాలాజీ గారు నాకు ఫోన్ చేసి చెప్పాడు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అంటే మనం తినే తిండి దేవునితోటి సమానం అన్నట్టు. ఒక్క మెతుకు కింద పడ్డా కూడా తీసుకొని కండ్లకు అద్దుకొని మొక్కాలంటారు పెద్దోళ్ళు. కోటి విద్యలు కూటి కొరకే అని కూడా అంటారు. అసొంటి అన్నాన్ని గీ వాచ్మెన్ చూడురు ఏం చేసిండో చూస్తే మాత్రం నోరెళ్ళబెట్టుడు పక్కా.
ఓరి వీని దుంప దెగా వీని కాలు పడిపోను, వీడసలు మనిషి పశువా, తినే కూట్ల కాలు పెట్టుడేంద్రా సోడిగా అని తిట్టుడు సురువైందనుకుంటా. సోయి సొంపు లేకుండా తాగినట్టుడు సోడిగాడు. వండిన డేకిసలనే కాలేసి వన్నాడు. ఇంతకు వీడు ఎవడంటే సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్పేట సర్కారు పాలిటెక్నిక్ కాలేజీల హాస్టల్ వాచ్మెన్ అట. పోరగాలు తినే అన్నం కూరల గిన్నెల కాడికి తాగొచ్చి సోయి సొంపు లేకుండా వండుకునుడే కాకుండా బువ్వ గిన్నెలనే కాలు పెట్టిండి చెడిపోయినాడు.
ఇవాళ గిట్ల గిన్నెల కాలు పెట్టిండు కాబట్టి వీడియో తీసి అధికారులకు చూపెట్టిరు పిల్లగాళ్ళు. కానీ రోజు ఏ తీర్ల తాగుతుండో ఏం డ్యూటీ చేస్తుండో అసలు వాచ్మెన్ అంటే హాస్టల్కు కావాలుండు కాదు. వీని తాగుడు చూస్తుంటే వీనికే రోజు కొంతమందిని కావాలి పెట్టవలసి వచ్చేటట్టుంది. మరి ఏం చర్యలు తీసుకుంటారో పై అధికారులు. కానీ సారీ సార్, తప్పైంది సార్, ఆ ఎల్ల ఒక్క జర్ర కోటర్ ఎక్కువైపోయింది సార్, నేను వద్దంటే దోస్తుగాడు తాగిపించిండు సార్, తప్పు నాది కాదు సార్ అని ఈ వాచ్మెన్ గారేమన్నా వివరణ ఇచ్చుకుంటాడు కావచ్చు ఛాన్స్ ఇస్తే.
ఎవరన్నా ఆపతిలుంటే అయ్యో అని సాయం చేస్తారు ఎవ్వలైనా, చెయ్యాలే కూడా. కానీ అయ్యో అంటే ఆరు నెలల శని చుట్టుకునే కథ చేస్తున్నారు కొందరు దొంగ బద్మాషోళ్ళు. బండి కింద పడుతున్నట్టు యాక్టింగ్ చేసుకుంటా సాయం చేయమని అడిగినట్టు చేసి జేబులకి ఫోన్లు మాయం చేస్తున్నారు గిట్లా.
ఏ దొంగల కాలేజీలో ట్రైనింగ్ తీసుకుంటున్నారో, ఏ క్రిమినల్ ల్యాబొరేటరీలో తర్ఫీదై ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారో కానీ కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాలతోటి ఫోన్లు కొట్టేస్తున్నారు కన్నింగాళ్ళు. ఇక చూడు ఖమ్మం జిల్లా వైరాకాడ గీ అన్న జేబులకెళ్ళి ఎంత ఇకమత్తోటి ఫోన్ కొట్టేస్తారో. అయిపాయ్, అన్నా అన్నా బండి పడుతుంది జర పట్టుకో అన్నా, పట్టుకో పట్టుకో అని విలువంగానే నిజమే కావచ్చు అని స్టాండ్ వేసి పోయి దబ్బున అందుకొని లేపబోతుంటే ఇంతలోనే వెనకకెళ్ళి ఇంకోడు ఉరికొచ్చి కాగితం అడ్డం పెట్టి జేబులకెళ్ళి ఫోన్ కొట్టేనే కొట్టేసిండు. కథం పేపర్ల మడత పెట్టి అదే బండి మీద ఎక్కి జంపాయిండు వాడు కూడా. అంటే ఇద్దరు తోడు దొంగలన్నట్టు. ఖమ్మం జిల్లా వైరా మండలం గరికపాడులో ఉంటాడట గీ సంగీతపు నరసింహారావు అన్న. వైరాలున్న అయ్యప్ప గుడికొచ్చి దర్శనం చేసుకొని పోతుంటే గుంటనక్కల్లెక్క గిట్లా బోర్లేసి ఫోన్ కొట్టేసిర్రు బద్మాషి దొంగోళ్ళు. ఐదు నిమిషాల తర్వాత చూసుకున్నట ఫోన్ లేదన్న సంగతి. ఇక వాపసు వచ్చి గుడికాడున్న సీసీ కెమెరాలో చూస్తే ఈ సంగతి బయటపడ్డది. పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చిండట కొనిజర్ల పోలీసులకు. వైరాల ఇప్పటికే యాభై దొంగతనాలు జరిగినాయట గిసుంటి. మరి ఎవలో ఏం కథనో పోలీసు వాళ్ళు చూస్తే మంచిగుండు, కానీ ఇట్లా నాకు జరిగినట్టు ఎవరికి జరగకుండా చూసుకోవాలంటుండు.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. పబ్లిక్ కూడా మీరు బాగా ఇది చేసుకోవాలి.
అయ్యో అంటే ఆరు నెలల శని చుట్టుకున్నట్టు ఆయన గిసుంటి బడివేగాలు తయారవుతున్నారు కాబట్టి ఎవరికన్నా సాయం చేస్తేందుకు ముంగడపడాలన్నా, బండి మీద ఎవరికన్నా లిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా వెనక ముందు అవుతున్నారు నిన్న ఇవాళ పబ్లిక్.
ప్రమాదాలనేటివి మనకు చెప్పిరావు, ఎప్పుడు ఎట్లా జరుగుతాయో కూడా తెలియదు. అయినా తెలిసి జరిగితే ప్రమాదాలను ఎందుకంటారు నా కథ కాకపోతే. అయితే అనుకోకుండా జరిగే ప్రమాదాలు ఆపదలు ఉన్నట్టే మనంతల మనమే చేతులారా పైసలు పెట్టి మరీ కొనుక్కొని తెచ్చుకునే ప్రమాదాలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీరు చూడబోయే ప్రమాదం గట్ల కొని తెచ్చుకున్నదే.
అరచేతుల పానాలు పెట్టుకొని కాలం గడిపేటోళ్ళు ఉంటారు చూడుర్రి. వీళ్ళ పానాలు వీళ్ళ అరచేతుల్లో కూడా కాదు, గాలనే ఉన్నాయి గిట్లా. ఒడిషా రాష్ట్రం కటక్పట్నంలో బాలి జాతర జరిగింది ఇట్లా మొన్న రాత్రి. జాతరలు, ఎగ్జిబిషన్లు, సర్కస్లల్లా జాయింట్ వీల్స్, స్వింగులు పెట్టినట్టే ఈ జాతరలో కూడా స్వింగ్ పెడితే మంచిగా ఊగి ఎంజాయ్ చేద్దామని ఎక్కినోళ్ళ పానం గాల్లో పెట్టిన దీపం లెక్కనే అయింది గంట సేపటిదాకా. మీదికి పోయిన స్వింగ్ అక్కడనే అట్కాయించుడుతోటి ఎనిమిది మంది గుండె ఆగినంత పనైందట. అదృష్టం ఎవ్వరికేం కాకుండా పెద్ద క్రేన్ తెప్పించి కాపాడిరు అక్కడి ఫైర్ సిబ్బందోళ్ళు. కిందికి దిగేదాకా గుట్టగుట్టనే ఉండేనట పానాలు. పొద్దుగాల లేచిన గడియ మంచుకున్నట్టున్నది ఎనిమిది మందికి. యమభటులకు షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు చేసి మళ్ళా వాపస్ దిగొచ్చినంత పనైందట. మళ్ళా జన్మల గిసొంటి ఎక్కద్రో దేవుడో అనుకున్నారు కావచ్చు వీళ్ళంతా. ఏదో ఎంజాయ్ చేద్దామని పోతే పానం మీదకే వచ్చింది పోర్రి. ఏవో గిట్లుంటాయి అన్నట్టు మనంతలా మనమే పైసలు పెట్టి కొని తెచ్చుకునే ప్రమాదాలు కొన్ని. ఏందో ఏమో కొందరికైతే అసలు ఓపిక అన్నదే ఉంటలేదు పురాగా. మొన్న బెంగళూరులో కార్ సైడ్ మిర్రర్కు దాక్కుంటా పోయిండని ఫుడ్ డెలివరీ చేసే పిల్లగాన్ని కొట్టి ప్రాణం తీసిర్రు. ఇక నిన్న హైదరాబాద్లో బండికి బస్సు దాకి ఇచ్చిండని డ్రైవర్ను కొట్టి బస్సు అద్దాలు పదహారు వక్కలు చేసిర్రట. ఇక మొన్నటికి మొన్న హైదరాబాద్లోనే టిఫిన్ తింటుంటే చట్నీ మీద పడ్డదని లిఫ్ట్ ఎక్కించుకున్న మనిషి ప్రాణం తీసిర్రు. గిట్లా చిన్న చిన్న కారణాలకే మర్డర్లు చేసి అంత వైలెంట్గా మారుతున్నారు వాళ్ళ మనసులో.
ఓరిని పచ్చని పెండ్లి పంది ఇట్లా పెళ్లి పిల్లగాని కత్తితోటి ఒడిసి పోట్లు పెట్టిపోయిరుపో. మహారాష్ట్ర అమరావతిలో సృజన్ రావు అనేటైన పెళ్లి అవుతున్నది. ఇక పిల్ల పిల్లగాడు స్టేజ్ మీదనే ఉన్నారు. ఇంతలోనే కర్ర టీ షర్ట్ వేసుకున్న వాడు స్టేజ్ మీద కురికొచ్చిండు. పిల్లగాని కస్స కస్స మూడు పోట్లు పొడిచిండు. కథమిగా ఆడికెళ్ళి పరారయిండు. అందరు చూసే చూస్తుంటేనే ఏం జరిగిందిరా అని తేరుకునే లోపట్నే చేతికి దొరకకుండా ఫంక్షన్ హాల్ బయట కురుకొచ్చిండు బద్మాషుడు. అది వరకే బయట వాని దోస్తుగాడు బండి వేసుకొని తయారున్నాడు. ఇక పొడిచి బయటకు రాగానే బండి ఎక్కిరు, ఇద్దరు పరారయ్యారు. పెళ్లి పిల్లగాని తండ్రిని కూడా ఒడవ చూసిండు కానీ అప్పటికైనా తప్పించుకున్నాడు. ఇక ఈ బద్మాష్ గాళ్ళు ఇట్లా పొడిచిపోతున్నదంతా పెళ్లికి వీడియోలు తీస్తున్న డ్రోన్ కెమెరామ్యాన్ క్యాప్చర్ చేసిండు. వాళ్ళు పొడిచి ఉరుకుతున్న దగ్గర నుంచి హైవే ఎక్కి రెండు కిలోమీటర్లు పారిపోయేదాకా డ్రోన్ ఎంత దూరం పోతుందో అంత దూరం వీడియో తీసిండు. అయితే పెళ్లి పిల్లగాన్ని ఇట్లా ఎందుకు పొడిచిరా అని పోలీసు వాళ్ళు పొడిచిన బద్మాషోని డ్రోన్ వీడియోతోటి ఎరగబట్టి ఎంక్వైరీ చేస్తే వాడు చెప్పిన కారణం విని కంగు తిన్నారు. పెళ్లికి ముందుగా డీజే పాటలు డ్యాన్స్ చేస్తుంటే పిల్లగాడు వాళ్ళను పక్కకు జరుగురని తోసేసిండట. ఇక అది మనసులో పెట్టుకొని మమ్ముల పక్కకు నెట్టేస్తావు అర వారి అని వచ్చి పొడిచిరట. ఇట్లా చూడురు ఎట్లా క్రిమినల్ గాళ్ళు ఉన్నారు. డ్యాన్స్ చేస్తుంటే సోయి సొంపు లేకుండా మీద మీద పడుతుంటారు కాబట్టి జరుగుర్రా అని నెట్టేసినట్టున్నారు. దానికి గింత పగ పెట్టుకొని పొడుసుడైతే చిత్రమే అనిపిస్తున్నది. పెళ్లిళ్ళ డ్యాన్సులు చేసేటోళ్ళు పైలము మీ గ్యాంగ్లో ఇసోంటి సైకోగా లేకుండా చూసుకోరిచరా.
ఇవాటి స్మార్ట్ వార్తలు రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.